ఉదయకాల సమయంలో క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. అదేవిధంగా ఈ యొక్క సమయంలో దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యోబు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటేనే కన్యకను నేను ఎలాగో చూచుదును. ఈ యొక్క సమయంలో మనం చూసుకున్నట్లయితే యోబు వచ్చి దేవుని దగ్గర ఒక తీర్మానం కలిగి ఉన్నాడు అనమాట. నేను నా కన్నులతో అపవిత్రమైన వాటిని నేను చూడను, ఒక కన్యకను నేను అపవిత్రంగా నేను చూడనని దేవుని దగ్గర ఒక తీర్మానం కలిగి జీవిస్తున్నాడు అనమాట. అదేవిధంగానే ఈ యొక్క సమయంలో ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మనము ఈ యొక్క ఈ యొక్క శరీరం కలిగి ఉన్నన్ని రోజులు మనము శరీరం ద్వారా పోరాడుతూనే ఉంటాము. పాపం మనల్ని లాగుతూనే ఉంటుందన్నమాట. చూపుల ద్వారాను, తలంపుల ద్వారాను, అదేవిధంగా నోటి మాటల ద్వారాను, కోరికలు ఏందని మనల్ని లాగుతుందన్నమాట. మొట్టమొదటిగా ఏది మనల్ని పాపానికి లాగుతుంది ముఖ్యంగా అంటే మన కన్నులతోనే. మన కన్నులతో చూస్తాము, దాని ద్వారా మనము ఆ యొక్క పని చేద్దాము, ఆ యొక్క పాపం చేద్దామని రేగింపు చేస్తుంది అనమాట. అదేవిధంగా ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే చాలామంది యవన బిడ్డలు, అదేవిధంగా యవన బిడ్డలు అనడానికి కాదు కానీ ఒక పదహైదు పది సంవత్సరాల నుంచి తొంభై వయసు గల పెద్ద ముసలి వాళ్ళు కూడా అపవిత్రమైన వాటిని చూడాలని తక తకలకల తనకలాడిపోతుంటున్నారనమాట. అదేవిధంగా ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే ఎంత పెద్ద వయసు ఉన్నప్పటికీ కూడా యోబు అనే యొక్క భక్తుడు ఒక నిబంధన కలిగి జీవించున్నాడు అనమాట. నేను ఎలాగ అపవిత్రమైన వాటిని నేను చూస్తానని. అదేవిధంగా ఈ యొక్క వాక్యాన్ని వింటున్న, ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక తీర్మానం కలిగి ఉండాలన్న కలిగి ఉండాలన్నమాట. మన కళ్ళను సరి చేసుకోవాలి. అదేవిధంగా ఎంత ఉద్యాపమైనప్పటికీ కూడా ఆ యొక్క పాపాన్ని మనము కంట్రోల్ చేయలేము. ఈ క్షణమందే ఆ యొక్క అపవిత్రమైన వాటిని చూడకుండా కన్నులతో దేవుని దగ్గర నిబంధన చేసుకోవాలి. దేవా, నేనైతే ఈ యొక్క పాపాన్ని జయించలేను, కానీ మీరు ఈ లోకాన్ని జయించి ఉన్నారు. మీ ద్వారా నేను ఈ యొక్క లోకాన్ని, పాపాన్ని, శరీర కోరికల, నేత్రాశలను జయించడానికి మీరు నాకు శక్తిని దయచేయమని ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి అడుగుతావో దేవుడు ఈ యొక్క లోక పాపాన్ని జయించడానికి నీకు దయ ఇస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా ఈ రోజున మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. మా కళ్ళను పరిశుద్ధము కాపాడుకొని, మా దేహమునకు మా కళ్ళే కాబట్టి మా కళ్ళను పరిశుద్ధంగా ఉంచుకొని, మా దేహమంతా కూడా పరిశుద్ధంగా ఉంచుకుని అట్టి కృపను, అట్టి జయించే శక్తిని మీరే మాకు దయచేయమని ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ద్వారా ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.